తగ్గేదేలే.
తగ్గేదేలే, చచ్చిపోయారు సిద్ధమే సార్.
అది అమ్మాయి, ప్రపంచంలో అత్యంత బలమైన శక్తి స్త్రీ శక్తి. మీరు ఆ విషయం మర్చిపోవద్దు. అది
చేతుల పొలంలో బాగలేని బండి ఇది.
దూరం పోతాయంటే అనంతపూర్ అటు సైడ్.
ఇదిగో సార్, వాళ్ళు ఎంతమంది చూడండి సార్, 7-50 మంది మమ్మల్ని పోతారు సార్. అమ్మాయి రాని చెప్పండి అమ్మ సార్ వాళ్ళుగా. అంగమ్మా
ఇవాళ పండగ రాలేదు.
వచ్చారు ఇదిగో అందరూ. వాళ్ళ పండగ లేదు, పాప లేదు. వాళ్ళు ఎప్పుడు పూజ చేసుకుని మమ్మల్ని పెట్టుకోండి సార్. వాళ్ళకి ఏ ఒక పండగ లేదు, ఒక ఆదివారం లేదు.
ఇగో సార్, అన్ని రకాల మొక్కలు సార్.
వాళ్ళు ఎప్పుడు మాకు చేసుకొని తినేవాళ్ళు సార్.
దానిమ్మ, వేప, నేరేడు. ఇగో సార్, మన హైవే సంబంధించి మొత్తం నర్సరీ సార్ ఇది.
ఇది జామ సార్, జామ నాది. నేను చూస్తాను, కడిగి వెళ్తుంటే అప్పుడప్పుడు చూస్తాను వస్తాను.
అదే
రండి అయ్యమ్మ.
కడియంలో మినియేచర్ ఇది.
ఏ మేడం, నర్సరీ మాది వేల మంది పోయిస్తుంటారు మేడం. ఓనర్ అతను రోజు 100 మంది కూలీలు పెట్టుకుంటారు. అతను జీవనగరం పోతే ఏం చేస్తాను మేడం మేము? పరిశ్రమ తెచ్చి బంగారం డెవలప్మెంట్ ఉంది మా ఊర్లో. వరి కానీ ఇవి కానీ ఆకుకూరలు ఉండే మళ్ళీ అటు మధ్యలో డైలీ
365 రోజులు వస్తుంది.
ఆకుకూరలు,
ఒంగోలు, నెల్లూరు దాకా మైదుకూరు,
కాయగూరలు, ఆకుకూరలు, గడ్డకూరలు, ఉల్లగడ్డ పండుద్ది, అన్ని ఆల్ రౌండ్ మొత్తం పడుతుంది మేడం.
కూరగాయలు పంటలు అన్నీ సప్లై మేడం. ఇంత డెవలప్మెంట్ తీసుకెళ్ళి పరిశ్రమ పెట్టి మేము అందరం ఆడికెళ్ళాలి మేడం. 17 ఏళ్ళ మంది జనం ఏడ బతకాలి?
నార్లు ఒరిస్సా దాకా వెళ్తాయి.
ఒరిస్సా, మహారాష్ట్ర,
ఒరిస్సా, ఇటు అనంతపూరు, అన్ని దగ్గరికి.
బెంగళూరు
బెంగళూరు, అనంతపూరు, హైదరాబాదు, స్టేట్ మొత్తం సప్లై.
చెన్నై కూడా ఏడు నుంచి చెన్నై కూడా.
ఇప్పుడే సీజన్ వస్తారు. ఇప్పటి నుంచి ఇంకా 6 నెలలు,
మీరన్నా కోఆపరేట్ చేస్తారని చెప్పి మంచిది మేడం.
ఫిబ్రవరి దాకా మాకు.
కొద్దిగా
వినపట్ల వాళ్ళ వాయిస్.
అది మాకు
కడుపులో ఉద్దేశం ఏంటంటే ఏసీ ఇల్లు కట్టిస్తారంట, పోతావా?
ఇక్కడే బాగుంది సార్. మేము
కిరీటం కూడా పెడతారంట.
ఏం సార్, లేదు సార్,
మాకు
ఇక్కడే హ్యాపీగా ఉన్నాం.
నీకు నీ భార్యకి మధ్య కూడా సీలింగ్ పెట్టేదానికి ప్రయత్నం చేస్తారా?
నిజమండి.
గట్టిగా నిలబడండి.
తీసుకుంటే ఇటు కూలీ ఉండదు. ఆ ఏట్లో వచ్చే పొల్యూషన్ వల్ల వీళ్ళకి చేపలు పట్టుకునే అవకాశం ఉండదు. రెండే రెండు మార్గాలు ఉన్నాయి మా పాలానికి మాత్రం. ఒకటి వెళ్తే కూలికి వెళ్ళటం చేలలోకి, లేదంటే ఏట్లోకి వెళ్ళటం. ఈ రెండే ఉన్నాయి. ఐలావల్ ఉంది, సముద్రంలో ఐలావల్ ఉంది సార్. ఆ ఐలావల్లో వాడి ఫ్యాక్టరీ ఒకటి పెట్టారు. అది పొల్యూషన్ వస్తే ఒక్క చేప పిల్ల కూడా పడదు. అది దాన్ని కూడా ఇప్పుడు బాగా ఇబ్బంది పడుతున్నాము. అవి ఉన్నాయి.
ఇప్పుడైతే ఫిషింగ్ అసలు లేనే లేదు.
ప్రిపరేషన్ అసలు లేదు సార్. 5 నెలల నుంచి అసలు ఒక చేప పట్టలా.
ఫిషింగ్ అసలు లేనే లేదు. వాస్తవంగా అయితే మాకు అవసరం లేదు, ఈ ప్రాజెక్ట్ అయినా అవసరం లేదు మాకు. మా ఊర్లో ఉండే వాతావరణం అయితే మాకు ఎటువంటి ప్రాబ్లం ఉండదు.
దాని మీద వాళ్ళు తీసుకుంటే మార్గమే లేదు సార్.
ఇవన్నీ పెడితే మాత్రం మాకు ప్రాబ్లమే, ప్రాణానికి ప్రాబ్లమే, అసలు బతకాలంటేనే చాలా ఇబ్బంది.
ఐలావల్ ఉంది, దాని మీద ఒక 50 మంది బతుకుతారు. చిన్న చిన్న పడవలు ఉన్నాయి సార్, ఇద్దరు ఇద్దరు వెళ్తారు దాంట్లో. అవి ఒక 170 ఉన్నాయి. దానికి వెళ్తారు. అది లేకపోతే చేలో కూలికి వెళ్తారు. ఆడవాళ్ళు పక్కనే ఉంది.
కూలి కూడా వచ్చి సార్, ఆ కూలి కూడా వచ్చేసి ఆ పొలాల్లోకి కూలి చేసుకుంటారు. ఫిషింగ్ టైంలో ఇది ఫిషింగ్ చేసుకుంటూ ఉంటారు.
ఆ భూమి ఉంటే దాంట్లో పని చేసుకొని బతుకుతున్నారు సార్.
ఇది టోటల్గా పొలాలు చేసుకుంటే మేము ఎక్కడ తిరిగేది?
ఇప్పుడు మాకు అందరికీ మాత్రం 50 సెంట్లు, 6 సెంట్లు, ఎకరా, అర ఎకరా అంతా ఉండాలి పొలాలు వేసేవాళ్ళు.
ఇప్పుడు డబ్బు ఇస్తాను అంటారు, ఇల్లు ఇస్తాను అంటారు. ఈ పొలాలు లేకపోతే మేము ఎక్కడ పోతాం?
నేనేంటంటే దాంట్లో కూలి చేసుకొని బతికేవాళ్ళమే, లేదంటే ఎటు
మేము అది ఇది మత్స్యకార గ్రామము. ఈ మత్స్యకార గ్రామం.
కానీ మనకు వ్యతిరేకంగా ఉన్నటువంటి శక్తులకి ఏంటంటే ఈ ప్రభుత్వం, పోలీసులు బలగా ఉన్నది. అందువల్ల మనం భయపడాల్సిన పని లేదు. ఎందుకంటే చాలామంది మనం సాధారణ ప్రజల పోరాటంతో కూడా ప్రభుత్వాలని లొంగదీసినటువంటి సంగతి ఎప్పటి నుంచో అవసరంలా. అమరావతినే తీసుకుందాం, అమరావతి రైతుల పొలాలు తీసుకున్నారు, తర్వాత వచ్చిన ఆయన పొమ్మన్నారు, ఏమయ్యాడు ఆయన? పోయాడు. ఇప్పుడు కనుక కరేడు రైతుల జోలికి వస్తే ఈ ప్రభుత్వానికి కూడా అదే గతి పడుతుందని మనం చెప్పాల్సిన అవసరం ఉంది. నిజంగా మీరు అభివృద్ధి చేయాలని చేయండి, మన అభివృద్ధిని వద్దంట్లా. నిజంగా ఇక్కడ సోలార్ సంబంధించిన ప్రాజెక్ట్ పెట్టాలంటే నిజంగా ఇంత పచ్చటి పొలాలు అవసరమా?
అదే కదా సార్.
ఎవరిని అడిగినా పాడుపడినటువంటి బీడు భూములు ఉన్నాయి చూశారు. మన జిల్లాలోనే కొన్ని వేల ఎకరాలు ఉన్నాయి, పంట పండవు, రాళ్ళు రప్పలతో ఉన్నాయి. అక్కడ పెట్టుకోండి, పెట్టుకుంటే అంతేగాని ఈ పంట పొలాలను చెడగొట్టి, ఇక్కడంతా జీవనం చెడగొట్టి, ప్రజలను చెడగొట్టి, వీళ్ళందరినీ వెళ్ళగొట్టి అంటే నిజంగా ఇది ఏదో సోలార్ మిషన్ కోసంగా తీసుకునేది వీళ్ళకి వేరే దురుద్దేశాలు ఉన్నాయి అనేటువంటిది మనం ఎందుకంటే ఇక్కడ ఉన్నటువంటి వాతావరణం నేను చూస్తుంది.
అదే సార్, అదే సార్, మేము అదే అనుకుంటాం.
నేను అనేక సముద్ర ప్రాంతాలు, సముద్ర ఒడ్డులు తిరిగాను. అటు చూస్తే సముద్రం, ఇటు చూస్తే పచ్చటి పొలాలు. ఇటువంటిది సాధారణంగా మనకు కనపడవు. ఎందుకంటే ఉప్పుతో ఉండి ఇదంతా పంటలు పండని భూమి ఉంటుంది సముద్రపు ఒడ్డున. కానీ ఇక్కడ వేరుగా ఉన్నది. అంటే ఇక్కడ ఏదో ఈ ప్రకృతి వేరో మనకేదో ప్రసాదించింది, ఇక్కడ వేరుగా ఉన్నది, దీంట్లో ఏదో ఖనిజ సంపద ఉన్నది. దాన్ని మనం ఇక్కడ వీళ్ళని ఎల్లగొట్టి ఆ ఖనిజ సంపదను మనం దోపిడీ చేసి మనం లక్షల కోట్లు సంపాదించాలనేటువంటి ఒక ఉద్దేశం ఉన్న తప్పితే మరొకటి కాదు.
అవును సార్, సార్ అదే
అందుకని మేము న్యాయ పోరాటం చేస్తాం, మీరు కూడా భయపడొద్దు, మనం నిలబడదాం, పోరాటం చేద్దాం.
భయపడదు సార్.
ఎవరికి మనం తలకాయ ఉంచాల్సిన పని లేదు, మనకేమీ లేదు, మనం ప్రాణాలు తీసుకోవాల్సిన పని కూడా లేదు, మనం పోరాడదాం. అవసరమైతే పోరాటంలో చనిపోదాం తప్పితే.
నలుగురు ఐదుగురు
చెప్పేది చచ్చిపోవద్దు, పోరాటం చేద్దాం. పోరాటంలో చచ్చిపోతే చచ్చిపోదాం, అంత ఎదురు తిరిగి చచ్చిపోతే చచ్చిపోదాం, అంతే తప్పితే తలకాయ ఉంచుకుని ఆత్మహత్య చేసుకోవద్దు. మనం చచ్చిపోతాం అని చెప్పొద్దు. అందుకని మీరేం మనం చచ్చిపోతామని అనొద్దు, ఏమి అనొద్దు. మా జోలికి వస్తే మేము ఊరుకోం అని బెదిరిస్తేనే భయపెడదాం తప్పితే భయపడద్దు. అందుకని మనందరం కలిసి చేద్దాం. మేము న్యాయ పోరాటం మీ తరఫున, మీరు చేసే పోరాటాన్ని బలపరుస్తాం. అంతేకాకుండా న్యాయస్థానాల్లో కూడా మీ తరఫున మేము పోరాటం అని చెప్పడానికి నాకు ఈ రైతులు వీళ్ళంతా విషయాలన్నీ చెప్పినప్పుడు మీ ఊరిని కూడా చూసి విషయాలు అర్థం చేసుకుందాం, మీతో కూడా సంప్రదిద్దాం, మీతో కూడా మాట్లాడదాం. మీరు మాకు ధైర్యం, మేము మీకు ధైర్యం. డెఫినెట్గా మనం విజయం సాధిస్తాం. మీరేమి ఆందోళన పడొద్దు అని చెప్పడానికి వచ్చాం. మనందరం కలిసి చేద్దాం.
ముందుకు రండి.
మాకు
ఆంధ్రమాత గోంగూర ఇక్కడే కదా మేడం పండేది. ఆంధ్రమాత
ప్రతి ఒక్కరూ ఇదే చెప్తున్నారు.
ఒకరు మాట్లాడండి, ఒకరు మాట్లాడండి,
ఇప్పుడు ఈ రైతు కింద 70 మంది బతుకుతున్నాం మేడం. ఈ రైతు కింద 70 మంది బతుకుతున్నాం.
ఈ రైతు కింద మేము 60-70 మంది మగవాళ్ళు ఆడవాళ్ళు చిన్న కింద నీళ్ళు పెట్టుకొని ఈ బతుకుతాము. ఆకులు వేసుకుంటాం, గోంగూర వేసుకుంటాం, అవి చేసుకొని పెరుక్కొని అమ్ముకుంటాం. ఇప్పుడు ఈ రైతు
మీకోసం ప్రెస్ మీట్ పెట్టారు విజయవాడలో.
భూములు ఎక్కడ మీ దగ్గర మీ దగ్గర కొడవలు చాలు. ఏం చేయాలమ్మా, తెగబట్టి నీ దగ్గర ఉన్న ఆయుధాలు దగ్గర పెట్టుకోండి. ఎంత లాయర్లు చెప్పకుండా కేసులు గీసులు ఏంటి?
అవి తీసుకెళ్లి పిల్ల జల్లలు బతికించుకుంటున్నావు. ఆ రైతు పొలం తీసేస్తారు. మేము పేద సాధన ఎట్ట బతకాలి? తింటూ లేదు మాకు, తింటూ లేదు.
నా పేరు నర్రా శ్రీనివాసరావు, అఖిల భారత న్యాయవాదుల సంఘం ఐలు రాష్ట్ర కార్యదర్శిని, హైకోర్టులో ప్రాక్టీషనర్ని, అడ్వకేట్గా గత 25 ఏళ్ళ నుంచి ప్రాక్టీస్ చేస్తాను. ఈరోజు మా న్యాయవాదుల బృందం, ముఖ్యంగా All India Lawyers Union ఐలు ఆంధ్రప్రదేశ్ state committee, మా జాతీయ అధ్యక్షులైనటువంటి శ్రీ శంకర రాజేంద్ర ప్రసాద్ గారు, ఐలు రాష్ట్ర ప్రధాన కార్యదర్శి మాధవరావు మరియు ఐలు వివిధ జిల్లాల నాయకులు ఈ కరేడు భూసేకరణకు సంబంధించి విడుదల చేసిన నోటిఫికేషన్ గ్రామాలని, అదేవిధంగా హ్యామ్లెట్ గ్రామాలని సందర్శించాం. దగ్గర దగ్గరగా 8-9 హ్యామ్లెట్ గ్రామాలను ఇప్పటి వరకు సందర్శించాం. ఈ మొత్తం పరిశీలించినప్పుడు అనేకమైనటువంటి ప్రాంతాల్లో కాలనీలుగా ఏర్పడినటువంటి ప్రజలు ఒక్కొక్క కాలనీలో ఒక్కొక్క రకంగా వాళ్ళు ఉపాధి పొందుతూ ఉన్నారు. కొంతమంది సముద్రం మీద ఆధారపడి మత్స్యకారులుగా ఉండి చేపలు పట్టుకునేటువంటి వృత్తిని చేపట్టారు. ఆ చేపలు పట్టుకునే సందర్భంలో సెలవు వచ్చినప్పుడు, మధ్యలో బ్రేక్ వచ్చినప్పుడు వ్యవసాయం, కూలి పనులు చేస్తూ ఉన్నారు. ఈ విధంగా మల్టీ డైమెన్షన్ తోటి ఇక్కడ ఉన్నటువంటి రైతులు, కార్మికులు, వ్యవసాయ కార్మికులు వివిధ వృత్తుల్లో ఉన్నారు. అంతేకాకుండా అనేకమైనటువంటి ఈ ష్రింపు, అదేవిధంగా కల్చర్, ఫిష్ కల్చరు, వీటన్నిటికీ సంబంధించి కూడా చాలా పెద్ద పెద్ద కంపెనీలు ఉన్నాయి. ఆ కంపెనీల్లో చాలామంది ఉపాధి పొందుతూ ఉన్నారు. ముఖ్యంగా ఈ కరేడు గ్రామం చాలా వైవిధ్యభరితంగా ఉంది. ఇక్కడ మేము వచ్చి చూసినప్పుడు ఇక్కడ పచ్చటి తోటలతోటి మంచి మంచిగా వేరుశెనగ, అదేవిధంగా అనేక రకాలైనటువంటి పంటలు, ఆకుకూరలు, కూరగాయల పంటలు పండిస్తూ ఉన్నారు. వాళ్ళు చెప్పిన లెక్క ప్రకారం అయితే 2 నుంచి 3 పంటలు కూడా సంవత్సరానికి పండిస్తూ ఉన్నారు. 18,000 నుంచి 20,000, 25,000 మంది వరకు ఈ గ్రామ పరిసరాల్లో ఉన్నటువంటి ఏదైతే ఈ land acquisition, proposed land acquisition ఉందో వీటిలో ఉపాధి పొందుతూ ఉన్నారు. మరి ఇంత పెద్ద ఎత్తున ల్యాండ్ ద్వారా ఉపాధి పొందుతున్నటువంటి ఉపాధి అవకాశాలను దెబ్బతీసి అన్నెసరీగా దీన్ని పూలింగ్లోకి చేర్చడం ద్వారా, లేదంటే ల్యాండ్ ఎక్విజిషన్లో చేర్చడం ద్వారా చాలా వరకు తీవ్రంగా నష్టపోతూ ఉన్నారు. ఈ నష్టపోయేటువంటి దాన్ని నివారించేటువంటి అవకాశం ప్రభుత్వానికి ఉంది. నిజంగా ఇండోసోల్ కంపెనీకి ఇన్ని వేల ఎకరాలు కట్టబెట్టాల్సిన అవసరం ఉందా అంటే ఖచ్చితంగా లేదు. ఎందుకంటే భారత రాజ్యాంగంలో ఆర్టికల్ 21 ప్రకారం పౌరుడి ప్రాథమిక హక్కు జీవించాడు. జీవనం అంటే ఏ విధంగా జీవిస్తాడు? ఉట్టిగా గాలి తినో లేకపోతే మంచినీళ్ళు తాగో జీవించడు. ఏదో ఒక వృత్తి చేసుకొని జీవించాలి. వృత్తి చేసుకొని జీవించేటువంటి వాడు ఇక్కడ ప్రభుత్వంతో సంబంధం లేకుండా మంచిగా పొలాలు పండించుకుంటూ, కూలి పనులు చేసుకుంటూ, మత్స్య పరిశ్రమలు పండించుకుంటూ, పశువులు మేపుకుంటూ, ఇలా అనేక విధాలైనటువంటి జీవన విధానం ద్వారా ఇక్కడ ప్రజలు జీవనోపాధి పొందుతూ ఉంటే, నువ్వు ల్యాండ్ ఎక్విజిషన్ ద్వారా 8,000 ఎకరాల నుంచి 10,000 ఎకరాలు సేకరించి వీరి ఉపాధిని దెబ్బతీయటం కాదా? ఇన్ని వేల మందికి నువ్వు ఎక్కడ ఉపాధి సూచించగలుగుతావు? రెండోది, నిజంగా 8,000 నుంచి 10,000 ఎకరాల భూమి దీనికి సోలార్ పవర్ ప్రాజెక్ట్కి అవసరమా? ఖచ్చితంగా అవసరం లేదు. ఇవాళ టెక్నాలజీ బాగా డెవలప్ అయ్యి ఏమో సముద్రంలో కూడా సోలార్ డెవలప్ చేసుకొని చైనా లాంటి దేశాలు పురోగమిస్తూ ఉన్నాయి. ప్రభుత్వం విజన్ తోటి ఆలోచించాలి. ప్రజల యొక్క ప్రయోజనాలను దెబ్బతీసే విధంగా, ప్రజల ఉపాధి అవకాశాలను దెబ్బతీసే విధంగా, ప్రజల యొక్క జీవన విధానానికి వమ్ము చేసే విధంగా ప్రభుత్వ చర్యలు ఉండకూడదు. అందుకని ఈ ప్రభుత్వం విజ్ఞతతో ఆలోచించాలి. ఇక్కడ జరిగేటువంటి ల్యాండ్ ఏదైతే ల్యాండ్ ఎక్విజిషన్కి నోటీసులు ఇచ్చారో తక్షణం ఉపసంహరించుకోవాలి. మేము అనేకమైనటువంటి గ్రామాల్లో ప్రజల్ని వాళ్ళ యొక్క జీవన విధానం గురించి మేము అధ్యయనం చేసినప్పుడు మా టీము, లాయర్ల టీము చాలామంది చెప్పింది ఏంటంటే, మేము ఈ పని తప్ప ఇంకే పని చేసుకోలేము, ఇంకొకసారికి తెరలేరలేని పరిస్థితి ఉంది, సముద్రము లేదా ల్యాండ్ అనేటువంటిది మా జీవన ఆధారంగా ఉందని చెప్తా ఉన్నాం. మరి ఇట్లాంటి జీవన ఆధారంగా ఉన్నటువంటి దాన్ని ప్రభుత్వం ఏమైనా ఉపాధి ఇస్తుందా? ఏమి ఇవ్వట్లే. మరి వాళ్ళ ఉపాధిని ఎందుకు దెబ్బతీస్తావు నువ్వు? అందుకని ప్రభుత్వం విజ్ఞతతో ఆలోచించాలి. అనేకమైనటువంటి ప్రాజెక్టుల్లో ఇలానే కనీసమైనటువంటి అవగాహన లేకుండా నోటిఫికేషన్లు ఇచ్చి ప్రజల దగ్గర బలవంత భూసేకరణ చేయడం అనేది ఎంతవరకు సమంజసం? ఖచ్చితంగా ఈ భూసేకరణ విరమించుకోవాలి. రెండోది, ఇక్కడ ఉన్నటువంటి ప్రజలు చాలామంది పేద ప్రజలు, ఎస్సీ, ఎస్టీ, బీసీ, అదేవిధంగా మైనారిటీ ప్రజలు, ట్రైబల్ ప్రజలు ఉన్నారు. మరి వాళ్ళు ఏదో ఒకటి ప్రభుత్వం మీద ఆధారపడకుండా జీవిస్తూ ఉంటే వాళ్ళ యొక్క ఉపాధిని కడుపు కొట్టేటువంటి చర్యలు ప్రభుత్వం తీసుకుంటే వాళ్ళ యొక్క జీవనం ఎక్కడికి పోవాలి? కాబట్టి తక్షణం ఈ ల్యాండ్ ఏదైతే ల్యాండ్ ఎక్విజిషన్కి సంబంధించి ఇచ్చినటువంటి నోటిఫికేషన్ ఏమంటుందో, దొంగతనం చేయాల్సిన పని ఏంటి? అసలు ల్యాండ్ ఎక్విజిషన్ నోటీసులు ఇస్తే ఎవరికి తెలియదా? ఎందుకు తెలియదు? కాబట్టి ఖచ్చితంగా ప్రభుత్వం దురుద్దేశపూర్వకంగా చేస్తూ ఉంది ఈ పనులన్నింటినీ. ప్రభుత్వం తక్షణం విరమించుకోవాలి ల్యాండ్ ఎక్విజిషన్ నోటిఫికేషన్ని. ప్రజల ఉపాధిని దెబ్బతీయకూడదు. అసలు ఈ ప్రాంతం చాలా చక్కటి పచ్చటి వాతావరణంతో ఉంది. అసలు ఎక్కడో మేము సందర్శిస్తున్నామా అన్నంత ధోరణితో ఉంది. గోదావరి జిల్లాలో ఎంత పచ్చటి వాతావరణం, అంతకంటే పచ్చటి వాతావరణం ఈ గ్రామాల్లో ఉంది. మరి ఇంత తెలుసు కూడా ఇంతలాంటి పచ్చటిగా మంచిగా పచ్చటి పొలాలని, పంట పొలాన్ని తీసుకోవాల్సిన అవసరం ల్యాండ్ చాలా బ్యారల్ ల్యాండ్ ఉంది. గుంటూరు నుంచి ఒంగోలు, ఒంగోలు నుంచి నెల్లూరు మధ్య చాలా బ్యారల్ ల్యాండ్, పనికిరాని ల్యాండ్ ఉంది. కావాలంటే మీకు నిజంగా ఈ కంపెనీలకు అవసరమైతే అలాంటి ల్యాండ్ తీసుకోండి. కానీ ఇలాంటి పంటలు పండేటువంటి భూమిని, ప్రజల ఉపాధిని దెబ్బతీసే భూమిని ఎట్టి పరిస్థితుల్లోనే సహించకూడదు. అందుకని ఆల్ ఇండియా లాయర్స్ యూనియన్ న్యాయ సహాయం చేస్తుంది ఖచ్చితంగా. ఈ ఏదైతే ఈ నోటిఫికేషన్ ఉంది, ఈ నోటిఫికేషన్ వెనక్కి కొట్టేంత వరకు న్యాయ పోరాటం, ప్రజలు కూడా పోరాటం చేయాలని పిలుపునిస్తా ఉన్నాం. వాళ్లకు పూర్తి స్థాయిలో వాళ్ళ హక్కుల్ని, జీవించే హక్కుని, అదేవిధంగా ఆస్తి హక్కుని కాలు రాసే చర్యలు ప్రభుత్వం ఏం తీసుకున్నా చట్ట ప్రకారం మేము వాళ్ళకి కోర్టుల్లో సరైన న్యాయం జరిగేటట్టు ఈ ల్యాండ్ ఎక్విజిషన్ ఈ ప్రొసీడింగ్స్ అన్నీ రద్దయ్యేంత వరకు కలిసి పోరాడతాం.
చెప్పిన నా పేరు శంకర్ రాజేంద్ర ప్రసాద్. నేను All India Lawyers Union National Executive President, Bar Council member of Bar Council of State of Andhra Pradesh. నేను న్యాయవాదిగా ప్రాక్టీస్ చేస్తూ ఉన్నాను. కరేడు రైతులు నాకు గత వారం కలిసి ఇక్కడ ప్రభుత్వం భూ సేకరణకి ప్రతిపాదన చేసిందని, 8,458 ఎకరాల భూమిని సేకరించబోతున్నామని చెప్పి నోటిఫికేషన్ ఇచ్చిందని ఆ విషయాన్ని మా దృష్టికి తీసుకురావడం జరిగింది.
ఆల్ ఇండియా లాయర్స్ యూనియన్ తరఫున మేము ఈ గ్రామంలో ప్రత్యక్షంగా పర్యటించి వివరాలు తెలుసుకోవాలనేటువంటి ఉద్దేశంతో మేము ఒక టీంగా ఏర్పడి దాదాపు ఒక 20 మంది న్యాయవాదులు ఇక్కడ రావటం జరిగింది. మా న్యాయవాదులు మొత్తం గ్రామాన్ని పరిశీలించడం, ప్రజలతో మాట్లాడటం జరిగింది. ఇక్కడ వాతావరణం చూసినప్పుడు ఇవి పంట పొలాలు, సంవత్సరంలో పొడుగుతా కూడా పంటలు పండించే పొలాలు, నీరు సమృద్ధిగా లభ్యమయ్యేటువంటి పొలాలు, వాతావరణం కూడా చాలా మంచి వాతావరణం ఉన్నటువంటి పరిస్థితిని మేము గమనించాం. సరే, నిజంగా ప్రభుత్వం వాళ్ళు ప్రతిపాదించినటువంటి భూసేకరణకి సంబంధించి ఇండోసాల్ వాళ్ళకి సంబంధించినటువంటి సోలార్ ప్రాజెక్ట్స్ పెట్టడం లేదా ఇతర ప్రాజెక్ట్స్ ఇక్కడ స్థాపించడానికి నిజంగా ఎటువంటి సారవంతమైనటువంటి భూములు అవసరం ఉన్నదా అనేటువంటిది కూడా మా ముందు ఒక ప్రశ్న తలెత్తింది. ఇక్కడ నిజంగా సోలార్ ప్రాజెక్టులు స్థాపించాలి అంటే బీడు భూములు అనేక ఇదే జిల్లాలో వేల కొద్ది ఎకరాలు బీడు భూములు ఉన్నప్పుడు వాటినన్నింటినీ వదిలేసి పంట పొలాల్లో మేము సోలార్ ప్రాజెక్ట్స్ పెట్టడం అనేటువంటి సరైనది కాదు అనేటువంటిది కూడా మేము గమనించడం. మరి గతంలో ప్రభుత్వం ఇటువంటి ప్రతిపాదనలు చేసినప్పుడు ఇప్పుడు ప్రభుత్వంలో ఉన్నటువంటి వాళ్ళంతా వాళ్ళని విమర్శించడం, ఆ వ్యక్తులు అప్పటి ముఖ్యమంత్రి బినామీదారులు అనేటువంటి దాంతో భూములు ఇవ్వటం వీలు లేదు, ఇవ్వకూడదు అనేటువంటి వాళ్ళు చెప్పినటువంటి వాళ్ళు ఈ రోజున ఇంకొక 100 ఎకరాలు ఎక్కువ చేసి మేము ఇస్తామని చెప్పి ముందుకు రావటంలో ఉన్నటువంటి దీని వెనకమాల ఉన్నటువంటి ఏమిటి అనేటువంటిది కూడా మనం ఈ ప్రభుత్వాన్ని ప్రశ్నించాల్సినటువంటి అవసరం ఉంది. ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఒక విధంగా, అధికార పక్షం అయినప్పుడు మరో రకంగా ప్రజలకు వ్యతిరేకంగా ఉండటం సరైంది కాదు అనేటువంటిది కూడా ఉంది. ఈ వైవిధ్యమైనటువంటి వాతావరణము, పంటలు ఇవన్నీ చూసినప్పుడు ఇక్కడ అభివృద్ధి కాదు కదా, ప్రజలని వాళ్ళని జీవితాల మీద చావు దెబ్బ కొట్టేదానికే ఈ రోజు ఉన్నటువంటి ప్రతిపాదనలు వచ్చినాయి అనేటువంటిది కూడా మాకు అర్థమవుతా ఉన్నది. ఇక్కడ ఉన్నటువంటి సంపదని కొంతమంది ప్రైవేట్ వ్యక్తులకి, కార్పొరేట్ శక్తులకి కట్టబెట్టే దానికోసమే తప్పితే ఇది ఏమాత్రం అభివృద్ధి కాదు అనేటువంటిది కూడా మనం గమనించాలి. ఇప్పటికే ఈ ఊర్లో ఉన్నటువంటి హ్యాచరీస్ కానివ్వండి, డిస్టిలరీస్ కానీ చూసినప్పుడు వేల మందికి ఉపాధి కల్పిస్తూ ఉన్నాయి. ఈ వ్యవసాయం ద్వారాను, చేతి వృత్తుల ద్వారాను అనేక మంది వేల మంది వాళ్ళు జీవనోపాధి సాధించుకుంటా ఉన్నారు. మరి 8,000 పైచిలుకు ఎకరాలను స్వాధీనం చేసుకుని కొన్ని వేల మందికి ఉద్యోగాలు ఇస్తామని చెప్పి చెప్పడం అనేటువంటిది అది అభివృద్ధి కాదు. అది కార్పొరేట్ శక్తులకు ఈ భూమిని దారదత్తం చేయడం తప్పితే మరొకటి కాదు అనేటువంటిది మేము అర్థం చేసుకుంటున్నాం. ఎప్పటికైనా ప్రభుత్వ పెద్దలు తక్షణమే మీరు కనుక నిజాయితీగా ఉన్నట్లయితే మీరు చేసే తప్పును తెలుసుకోండి. ఇటువంటి పనులకి పేదల భూముల్ని మేము లాగేస్తామనేటువంటిది దాని పద్ధతులు మార్చుకోండి. ఈ పేద రైతుల యొక్క, ఈ కరేడు గ్రామ రైతుల యొక్క హక్కులను కాపాడండి అని చెప్పి చెప్తా ఉన్నాం. లేనప్పుడు కరేడు రైతులు చేసే పోరాటానికి మేము మద్దతు ఇస్తాం. అదేవిధంగా న్యాయ పోరాటం కూడా మేము ముందుంటామని చెప్పి కూడా ప్రభుత్వానికి మేము హెచ్చరిస్తూ ఉన్నాం.